హరి,
టీచర్.
నీకు పువ్వులంటే ఇష్టమేనా?
టీచర్.
ఏమేం పువ్వులు ఇష్టం? ఏ పువ్వులంటే ఇష్టం నీకు?
రెడ్ పువ్వు
రెడ్ పువ్వులా? ఏం పేరు దాని పేరు? రెడ్ పువ్వు పేరు చెప్పు.
ఈ పువ్వు.
ఏం పువ్వు? సరే పోనీ, రోజు నువ్వు పువ్వులు పెట్టుకుంటావా? అమ్మ పువ్వులు పెట్టుకుంటుందా? ఏమేం పువ్వులు పెట్టుకుంటుంది అమ్మ?
చామంతి.
చామంతి పువ్వులు. ఇంకా అదొకటేనా? ఇంకేం పెట్టుకోదా? ఇంకా తెల్లగా ఉంటాయి, బాగా స్మెల్ వస్తాయి, అబ్బా మంచి వాసన వస్తాయి కదా, వాటిని ఏమంటారు? మల్లె పూలు.
మల్లె పువ్వులు.
ఇంకా రెడ్గా ఉంటాయి, ఇందాక రెడ్ అన్నావు కదా, అదే పువ్వు?
రెడ్ పువ్వు.
రెడ్ పువ్వే. రెడ్ పువ్వు పేరేంటి? మందార పూలు రెడ్గా ఉంటాయి, గులాబీ పువ్వులు రెడ్గా ఉంటాయి, అవునా? కనకాంబరాలేమో రెడ్ కలర్ ఉంటాయి, కనకాంబరం ఉంటాయి, ఆరెంజ్ కలర్ ఉంటాయి.
ఆ పువ్వు ఆ పువ్వులు ఆ పువ్వులు అమ్మ పెట్ట.
అమ్మ పెట్టిందా? చూడు, ఇదేం పువ్వు చెప్పు.
చామంతి పువ్వు.
కాదమ్మా, సరిగ్గా చూడు, ఏం పువ్వు?
చామ
ఇట్రా, ఈ పక్కకు రా, ఇక్కడికి రా. ఇప్పుడు చెప్పు, ఇదేం పువ్వు? సరే పోనీ, ఇది చూడు, ఇక్కడ ఏ కలర్ వేయాలి?
Pink colour.
Pink colour వేయాలా? ఇంకా ఏ కలర్ వేయచ్చు?
కింద
సరే మరి దీనికి ఏ కలర్ వేయాలి?
పచ్చి కలర్.
ఎందుకు? ఏంటది?
ఓ కులివి పచ్చి కలర్ వేసా.
ఆకులు కాబట్టి
పచ్చి కలర్ వేసా.
పచ్చ కలర్ వేయాలి. మరి ఈ పువ్వు అంతా ఏ కలర్ వేయాలి?
Pink pink.
Pink colour వేస్తావా? చూడు ఇప్పుడు చెప్పు, మరి ఈ పువ్వు పేరేంటి? ఫ్లవర్ పేరు అంటే ఇష్టమేనా నీకు? ఏమేం పువ్వులు? గులాబీ పువ్వు, మల్లె పువ్వు, సంపెంగ పూలు,
పువ్వు, మల్లె పువ్వు, చామంతి పువ్వులు, మందారం,
మందారం, ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి కదా. మరి సేమ్ ఇట్లాగే ఇక్కడ కలర్స్ వేస్తావా నువ్వు? వేస్తావా? నోటితో చెప్పు.
వేస్తాను.
అయితే మరి పువ్వులకు సంబంధించి ఒక మంచి పాట నేర్చుకుంటావా?
అగే సీత,
ఇదిగో చూడు, ఇక్కడే కిందే ఉంది చూడు.
ఇదిగో సీత.
పాపల్లారా రండి,
పాపలారండి,
చక్కటి రంగులు చూడండి.
చక్కర రంగులు చూడండి.
పాపల్లారా రండి,
పాపలారండి,
చక్కటి రంగులు చూడండి.
చక్కర రంగులు చూడండి.
గులాబీ పువ్వును నేనండి.
గులాబీ పువ్వు నేనండి.
మరి ఎక్కడుంది ఇందులో గులాబీ పువ్వు?
ఇదిగో ఇది
ఏది కలర్స్ వేసిన గులాబీ పువ్వు ఎక్కడుంది?
ఇదిగో చీచ
గులాబీ పువ్వును నేనండి,
పువ్వు నేనండి.
ఎరుపు రంగు నాదండి.
రేపు రంగు నాదండి.
ఇక్కడ చూడు, పింక్ కలర్ ఉంది, రెడ్ కూడా ఉంది కదా, టూ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మధ్యలో ఉన్న చూడు, ఇది ఏ కలర్? ఇది రంగు రెడ్ కలర్ కదా.
రెడ్.
అంటే రెడ్ కలర్లో ఉంటాయి, వైట్ ఉంటాయి, పింక్ ఉంటాయి, రకరకాల రంగులు ఉంటాయి. ఇక్కడ మనకు చూడు పింక్ ఇచ్చాడు, అక్కడక్కడ రెడ్ ఇచ్చాడు కదా. గులాబీ పువ్వును నేనండి,
గులాబీ పువ్వు నేనండి.
ఎరుపు రంగు నాదండి.
ఎరుపు రంగు నాదండి.
సంపెంగ పువ్వును నేనండి,
చంపు పువ్వు నేనండి.
పచ్చ రంగు నాదండి.
పచ్చ రంగు నాదండి.
మల్లె పువ్వును నేనండి,
మల్లె పువ్వు నేనండి.
తెలుపు రంగు నాదండి.
ఎరుపు రంగు నాదండి.
మల్లె పువ్వును నేనండి,
మల్లె పువ్వు నేనండి.
తెలుపు రంగు నాదండి.
తెలుపు రంగు నాదండి.
ఆకాశమంతా నేనండి,
ఆశాక నేనండి.
నీలి రంగు నాదండి.
నీ రంగు నాదండి.
అంటే మరి ఎప్పుడైనా ఆకాశం చూసావా నువ్వు?
చూసాను
ఎక్కడుంది? కిందుందా పైనుందా?
చేస్తుంది.
పైనుంది. మరి రాత్రిపూట ఆకాశంలో ఏమొస్తాయి?
చాలులు చిన్న చిన్న చాలు చేసా, అవి చాలు మేచే
మెరుస్తాయా? స్టార్స్, నక్షత్రాలు కదా. మరి నువ్వు స్కూల్కి వస్తావు కదా పగలు, అప్పుడు ఆకాశం ఏ రంగులో ఉంటుంది?
బ్యాక్ అయింది.
బ్లాక్ కాదు, చూడు మన పాటలో ఉంది చూడు, ఆకాశమంతా నేనండి,
ఆకాశం నేనండి.
నీలి రంగు నాదండి.
నీ రంగు నాదండి.
ఏ రంగు చెప్పి ఇప్పుడు ఆకాశం?
నీ రంగు.
నీలి రంగు.
నీ రంగు.
ఆకాశం ఏ రంగులో ఉంటుంది?
నీ రంగు.
నీలి రంగు, అంటే బ్లూ కలర్లో ఉంటుందన్నమాట.
గూగుల్
చూడు ఇక్కడ పెన్స్ ఉన్నాయి చూడు. అయితే మరి కలర్ వేస్తావా దీనికి అందంగా?
చేస్తాను.
వెయ్యి.
ఆకులు ఎప్పుడు ఏ కలర్లో ఉంటాయి?
పచ్చ కలర్,
పచ్చ కలర్లో ఉంటాయి. ఎలా ఉంది గులాబీ?
పింక్.
చాలా అందంగా ఉంది కదా.
నాకు ఇదిగో అక్కడక్కడ ఇక్కడ
అక్కడక్కడ రెడ్. అంతే చాలు.
చిత్ర
ఇంకో చోట రెడ్ వేయి. ఇంకెక్కడెక్కడ రెడ్ ఉంది చూడు. ఇదిగో ఇక్కడ ఇక్కడ వేయి రెడ్ కొద్దిగా. ఇక్కడ వేయి, ఇక్కడ ఈ పైన వేయి, దీని దీంట్లో వేయి.
మొత్తం చిత్ర
మొత్తం వేసి ఇక్కడే, ఇక్కడ ఇక్కడ.
మొత్తమా?
ఈ చివరి ఈ గీతలో నుంచి ఇలా వేయి, చివరి బార్డర్ వేయి.
మొత్తం చిత్ర
కొద్దిగా పైకి.
చిత్ర నాని చిత్ర ఒక చిత్ర.